బైబిల్ ఎలా ఉంది? అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతి వానికి ప్రతి వానికి ధారాళముగా ఇవ్వబడును. అంటే ఏంటి ఇవ్వబడడం అంటే? ఇల్లు వాకిలి సొంబు సేట కాదు. అక్కడ అడగమనేది ఏంటి చెప్పండి? ఆత్మ నడుగుడి. ఆయన మీ లైఫ్కి ఏ కార్యం అవసరమో అది ఖచ్చితంగా ఆయన వచ్చి చేస్తాడు. అంటే నీకు నీకే కాదు, అడుగు ప్రతి వానికి. దేవా ఏలియాని నడిపించిన ఆత్మ నాకు ఇవ్వు ప్రభు అంటే ఎలీసాకి ఇవ్వలేదా? యెహోషువకు అభిషేకం చేస్తున్నప్పుడు సందర్భం అదే. యెహోషువకు అభిషేకం చేస్తున్నప్పుడు తర్వాత మోసేకి ఇచ్చిన ఆత్మను యెహోషువకి ఇవ్వలేదా? మోసేకి ఇచ్చిన ఆత్మను 70 మందికి ఇవ్వలేదా? అంటే అడిగే ప్రతి ఒక్కడికి ఇస్తాడు. అపోస్తులకు ఇచ్చిన ఆత్మ, ఆది సంఘానికి ఇచ్చిన ఆత్మ, హతసాక్షులకు ఇచ్చిన ఆత్మ నడిపింపు నాకు కూడా ఇవ్వు ప్రభు అంటే దేవుడు మనకు ఖచ్చితంగా ఇస్తాడు. మనం అడగం. మనం ఎంతసేపు ఏం అడుగుతాం చెప్పనా? చెప్పండి. ఉద్యోగం ఇచ్చే ప్రభు, ఉద్యోగం ఇచ్చే, ఉద్యోగం ఇచ్చేస్తే ఇంక నీకు కనబడకుండా తిరుగుతాను, ఇచ్చే.